శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పృథు చక్రవర్తి వృత్తాంతంలో ఉన్నామండి. పృథు చక్రవర్తి మనవడు, ఇతనికి Prachinabarhi అని బిరుదం ఉందని చెప్పుకున్నాము. సరే, ఈయనకి శతధృతి అంటే భూదేవి అని కూడా చెప్పుకున్నాం. ఆవిడతో వివాహమైంది. ఆ శతధృతి వలన Prachinabarhi అను బిరుదు గల బర్హిష్మదునకు పది మంది కొడుకులు పుట్టిరి. వారిని Prachethasulu అందురు. కనుక ప్రాచీన బర్హికి ఈ శతధృతి వలన పది మంది కొడుకులు పుట్టారండి. వాళ్ళనే Prachethasulu అంటున్నారు. ఈ పది మందికి వేరువేరుగా పేర్లు లేవు. వారు సమానములై సమానమైన పేర్లు, వ్రతములు, ధర్మములు కలిగిన వాళ్ళు. వీళ్ళందరికీ సమానమైన పేర్లు ఉన్నాయిటండి, వ్రతాలున్నాయిట, ధర్మాలున్నాయిట, సమానంట. అంటే మాస్టర్ చెప్తున్నారు, బాహ్యవర్తి అయిన జ్ఞానమును లోపలి జీవికి అందించునట్టి ఇంద్రియములు పది. ఈ బాహ్యవర్తి అయినటువంటి జ్ఞానముందే, బయట కనిపించేటువంటి జ్ఞానం, ఇది లోపలి జీవికి అందించాలి. అందుకు ఇంద్రియాలు పది ఇవ్వబడ్డాయి. అందు ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కదే కర్మేంద్రియములు. కనుక పది మంది కొడుకులంటే వీళ్ళండి అర్థం. పది ఇంద్రియములు, జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు. వానికి అధిపతులుగా Prachethasulu పుట్టిరి. వారు తమ తండ్రి చేత ప్రజాసర్గము అనబడు ధర్మమునందు నియమింపబడిరి. దానికి అర్హతనార్జించుకొనుటకై తపస్సు చేయగోరి వనమునకేగిరి. అనగా వనములను వనచరములను సూర్యుని తాపము నుండి పుట్టించుకొనిరి అని అర్థము. వారి యందు ప్రసన్నుడై రుద్రుడు వారి మార్గమున కనుపించి రుద్రగీత అను రహస్యమును ఉపదేశించెను. పది ఇంద్రియములకును మనస్సునకును దివ్యలోకమునకు అధిపతులైన వారు ఏకాదశ రుద్రులు. పది ఇంద్రియాలు అనుకున్నాం కదండి, దానికి మనస్సు కలపండి, ఎన్నైనాయండి? పదకొండు అయినాయి. వీళ్ళు ఈ పదకొండు కూడా దివ్యలోకమునకు అధిపతులైన ఏకాదశ రుద్రులు. ఆ పదునకొండు రూపములలో చరించునట్టి రుద్రుడు త్రిమూర్తులలో ఒకడు. అతడు ప్రచేతసులను జీవలోకమున పనిచేయుమని ఆజ్ఞాపించి చేతస్సును దర్శింపచేసెను. దానితో వారు Prachethasulu అనబడిరి. అందువల్ల Prachethasulu అని ఎందుకంటున్నారో ఇచ్చారండి మాస్టారు. రుద్రుడు వారి మార్గంలో కనిపించి రుద్రగీత అనేటువంటి రహస్యాన్ని ఉపదేశించాడు. వీళ్ళు ఈ ప్రచేతసులకి రుద్రుడు ఉపదేశించిన జప ధ్యాన పూజా నియమములతో కూడిన రహస్యములు సేవించుచు వారు పదివేల సంవత్సరములు భజించిరి. వీళ్ళు ఈ పది మంది కుమారులు కూడా ఎవరండి వీళ్ళు? వీళ్ళు Prachethasulu అని అంటున్నారు వీళ్ళని అని చెప్పుకున్నాగా. పదివేల సంవత్సరాలు భజించారటండి. రు రుద్రుడు ఉపదేశించిన జపధ్యాన పూజ ఆ నియమాలతో కూడి తమ తప తపస్సునకు అధిపతి నారాయణుడని గ్రహించిరి. ఎవరయ్యా అధిపతి తమ తపస్సుకి? నారాయణుడు. అంటే మాస్టర్ చెప్తున్నారు, రుద్రునకు నారాయణునకు కర్తవ్య భేదమే గాని అంతర్యామిత్వమున ఇరువురు ఒక్కరే అని దర్శింపబడినది. ఇద్దరు ఒక్కటేనండి, ఎందుకు తేడా ఏమీ లేదు. అంతర్యామిత్వంలో ఇరువురు ఒక్కళ్ళే. నారాయణుడే ఇంద్రియములకు తదధిదేవతలకు అధిపతిగా దిగివచ్చుచున్నప్పుడు రుద్రుడనబడును. రుద్రులలో నేను శంకరుడను అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పెను. భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, రుద్రులలో నేను శంకరుడను అన్నాడు కదండి. అప్పుడు విదురుడు మైత్రేయును ఇట్లు ప్రశ్నించెను. ఇదంతా మైత్రేయుడు విదురునకు చెబుతూ ఉన్నాడండి. అప్పుడు విదురుడు ప్రశ్నించాడు, మహాత్మా, ప్రచేతసులకు వనమార్గమున శివునితో సమావేశం ఎట్లు ఏర్పడెను? శివునితో ఎట్లా సమావేశం ఏర్పడిందండి? ఈ ప్రచేతసులకి శివుడితో సమావేశం ఏర్పడిందటండి. అడుగుతున్నాడు, ప్రచేతసులకు వనమార్గమున శివునితో సమావేశం ఎట్లా ఏర్పడెను? వారికి అతడు ఉపదేశించిన రహస్యమేమి? ఇంద్రియధారులైన జీవులకు శివుని ధ్యానము దుర్లభము కదా. ఇంద్రియధారులండి జీవులు, వాళ్ళకి శివుని ధ్యానము కష్టం కదయ్యా, దుర్లభం కదా. ఇది మిక్కిలి ఆశ్చర్యము. భూమిపై జీవులలో సన్మునీంద్రులకైనను Sivudu ధ్యానముననే గోచరించును గాని భూమిపై నిలబడి ప్రత్యక్షము కాడు కదా. ఆత్మలయందు మాత్రమే Sivudu విహరించుచుండును. అతడు విశేష రూప దర్శనమైన కన్ను కలవాడు. తన శక్తితో కూడి జీవులలో చరించుట ఒక్కటే సాధ్యము కదా. భగవంతుడు దేవతలకు అధిపతియగు దేవుని సాంగత్యము ఏ విధమున భగవంతుడు దేవతలకు అధిపతి అయినటువంటి దేవుని సాంగత్యము ఏ విధంగా సందర్భపడెనో వివరింపుము అని విదురుడు మైత్రేయుడిని అడుగుతూ ఉన్నాడండి. ఏమని ప్రశ్నించాడనే దానికి మాస్టర్ వివరణ ఇస్తున్నారండి. భూమి యందు నిలబడినవి దేహములు, బాగుంది. వాని యందు అంతర్యామి Sivudu. అవునండి, దేహములు, ఈ దేహముల యందు అంతర్యామి Sivudu. అతడు శివశక్త్యాత్మకుడు. శివశక్తి రెండు కలిసినటువంటి స్వరూపం. శివశక్తి శక్త్యాత్మకుడు, శక్తి ప్రాణస్వరూపము. అనాది అయి రమించుచు విశేష రూపము దర్శించు కన్ను మూడవ నేత్రము. విశేష రూపం దర్శించుకున్నదండి ఈ మూడో నేత్రం. అనాది అయి రమిస్తూ ఉన్నది. దానిని అతడు జీవులకు ప్రసాదించినప్పుడు మాత్రమే అంతర్దర్శనమున గోచరించును. అంతర్దర్శనంలో గోచరిస్తుంది అంటే లోపలికి మనం లోపలికి తిరిగి అంతర్ముఖులమై చూచినప్పుడు గోచరిస్తుంది, అంతర్దర్శనమున గోచరించును. ఇది ఏ విరూపాక్షుడు అను పదమునకు అర్థము. విరూపాక్షుడు అంటే అర్థం అదండి. అట్టివాడు ఇంద్రియములకు ఎట్లు దర్శనమిచ్చనని ప్రశ్న. అలాంటివాడు లోపల ఉండేటువంటి భగవంతుడు, అలాంటివాడు ఇంద్రియాలకు ఎట్లా దర్శనమిచ్చాడు అని ప్రశ్న.
Sivudu ఈ Prachethasulu కనిపించట. ఇట్లు ప్రసే ప్రశ్నించిన విదురునితో మైత్రేయుడు ఇట్లనెను, Prachethasulu తండ్రి మాట వినినట్టి సజ్జనులు. తండ్రి ఆజ్ఞ శిరవ శిరసావహించిన వారు పడమటి దిక్కుగా నడుచుచుండిరి. తండ్రి నుండి పుత్రులు వాగ్రూపములుగా తల్లి గర్భమున పడుచున్నారు. మాస్టర్ చెప్తున్నారు, తండ్రి ఆజ్ఞ శిరసావహించి వారు పడమటి దిక్కుగా నడుస్తున్నారంటే ఏంటి అర్థం? తండ్రి నుండి పుత్రులు వాగ్రూపములుగా, వాక్కులాగా తండ్రి నుండి వాగ్రూపములుగా తల్లి గర్భమున పడుతున్నారు. ఇది ఏ తండ్రి మాట వినుట. తండ్రి మాట వినటం అంటే అది. తండ్రి నుండి తల్లి గర్భంలో పడుతూ ఉన్నారు. ఎలా? వాగ్రూపంగా. అందువల్ల తండ్రి మాట వినటం అంటే అది. ఆ సమయమున పడమటి దిక్కున సముద్రము కన్నా విస్తారమైన ఒక మనోహర సరస్సు కనిపించెను. విస్తారమైనటువంటి ఒక మనోహరమైనటువంటి సరస్సు కనిపించింది. ఆ సరస్సే పడమటి దిక్కు. అందు ఆకాశము తండ్రిగా, భూమి తల్లిగా, సూర్యునుడను అంతర్యామి గోళాకారమై అస్తమించును. అస్తమించుట అను లీలతో గర్భమున పడును. కనుకనే సూర్యోదయము పురుషునకు, సూర్యాస్తమయము స్త్రీకిని సృష్టి అందలి చిహ్నములని జ్యోతిష్శాస్త్రము చెప్పుచున్నది. సృష్టి అందు చిహ్నాలున్నాయి. జ్యోతిషాస్త్రం చెప్తుంది ఏమని? సూర్యోదయమేమో పురుషునకట, సూర్యాస్తమయమేమో స్త్రీకి చిహ్నాలటండి. తూర్పు లగ్నమునకు పడమర సప్తమమునకు కారణములు. తూర్పేమో లగ్నానికి కారణమండి, పడమరేమో సప్తమము అంటే ఏడో స్థానం. ఈ రెండును భార్యాభర్తల సంబంధమును సూచించును. అంటే లగ్నమేమో మనం ఇప్పుడు చెప్పున్నాగా పడమర సప్తమమున కారణం, ఈ రెండు లగ్నమేమో భార్య, పడమర సప్తమునకు సప్తమమేమో భర్త సంబంధాల్ని సూచిస్తుంది. భార్యాభర్తల సంబంధాన్ని సూచిస్తాయి ఈ రెండు. ఉదయ సూర్యుడు పెరిగి పెద్దవాడై తండ్రి అగుచున్న జీవికిని, అస్తమయ సూర్యుడు గర్భస్థుడై పుత్రుడు అగుచున్న జీవికిని జ్యోతిష్శాస్త్ర సంకేతములు. జ్యోతిష్శాస్త్ర సంకేతాల్ని వివరిస్తున్నారండి మాస్టారు. ఉదయ సూర్యుడు దేనికి సంకేతము? పెరిగి పెద్దవాడై తండ్రి అగుతున్నటువంటి జీవికి. ఏమండి మరి అస్తమయ సూర్యుడు? అస్తమయ సూర్యుడు గర్భస్థుడై పుత్రుడగుతున్న జీవికి. దిలీపుని అనంతరము రాజ్యమునందు ప్రతిష్ఠితుడైన అతని పుత్రుడు అస్తమయ సంధ్యలో సూర్యునిచే వెలుగునసగబడిన అగ్నిహోత్రుని వలె ప్రకాశించెను. అగ్నిహోత్రుల్లాగా ప్రకాశించాడు దిలీపుని. అంటే మన రఘువంశంలో రాముడికి పూర్వం ఉన్నటువంటి మహారాజు దిలీపుడు.
రాజ్యమందు ప్రతిష్ఠితుడైన అతని పుత్రుడు అస్తమయ సంధ్యలో సూర్యునిచే వెలుగు నొసగబడిన అగ్నిహోత్రుని వలె ప్రకాశించాడు అని రఘువంశమునందు వర్ణించుటలో ఈ శాస్త్ర రహస్యమునే సూచించెను. ఈ ప్రాచీన శాస్త్ర రహస్యమును అనుసరించియే అర్వాచీన జ్యోతిశాస్త్రమున లగ్నము తనను, సప్తమము తన భార్యను సూచించునని సంకేతము ఏర్పడింది. లగ్నమేమో తనటండి, సప్తమేమో తన భార్యనట. అట్లా సూచించేటువంటి సంకేతం అర్వాచీన జ్యోతిష్శాస్త్రములో ఏర్పడింది. సూర్యుడు ఉదయించిన తావు నుండి సప్తమమున అస్తమించును, మనకి తెలుసు. Prachethasulu పశ్చిమముగా ప్రయాణం చేయుట ఇది ఏ. Prachethasulu పశ్చిమంగా ప్రయాణం చేశారంటాం అంటే ఇదేనండి అర్థం. సూర్యుడు ఉదయించిన తావు నుండి సప్తమమునకు అస్తమిస్తాడు. గర్భమందలి పిండమున ఇంద్రియములకు అధిదేవతలుగా మేల్కొనిచున్నారని అర్థము అని అంటూ ఉన్నారండి. ఆ కోనేరు కలువ పువ్వులతో పద్మముతో నిండి మనోహరమై ఉన్నది. పద్మముల కేసరముల గుత్తులు మందా నిలయమునకు కదులుచు చక్కని సువాసనలతో ఆనందము గొలుపుచున్నవి అని కూడా అంటూ ఉన్నారు అండి. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ. ఇందు గర్భమందలి నిర్మల దేహభాగములు సూర్యచంద్రుల గమనములకు విచ్చుకొనునవిగా సంకేతింపబడుటచే పద్మములుగను కలువ పువ్వులుగను వర్ణింపబడినవి. గర్భమందలి నిర్మదే నిర్మల దేహ భాగములండి అవి, వాటికి సంబంధించిన విషయాలు. కేసరములు ఉత్తమ స్త్రీ శరీర సుగంధమునకు గర్భధారణ శక్తికిని చిహ్నములు. కేసరములు అంటే దేనికి చిహ్నాలు ఇవి? ఉత్తమ స్త్రీ శరీర సుగంధమునకు గర్భధారణకు గర్భధారణ శక్తికి చిహ్నములు. రమణీయములైన హంసలు, బెగ్గురు పిట్టలు, జక్కవలు, కన్నెపిట్టలు మనోహర కూచితములు చేయుచున్నవి. మదించిన తుమ్మెదలు తేనె త్రాగి నాదమును పుట్టించుచున్నవి. ఆ నాదములకు చిగిర్చిన లతలు తరువులు అకుంఠితములగుచున్నవి అన్నారు. అంటే ఏంటి ఇవన్నీ? ఇవి వివిధ ప్రాణ ప్రవృత్తులకును మన్మథ క్రీడలకును సంకేతములు. సిద్ధులు, చారణులు, గంధర్వులు ఆ సరస్సును సేవించుచున్నారు. అంటే అర్థమేంటి? సృష్టి, ప్రజాసర్గము, గర్భధారణములకు కారణ శక్తులు పనిచేయుచున్నవి. ఈ గర్భధారణానికి అవసరమైనటువంటి కారణమైనటువంటి శక్తులు పనిచేయిస్తున్నాయి అని అర్థం. ఏంటి ఆ శక్తులు? అదిగో వాళ్లే సిద్ధులు, చారణులు, గంధర్వులు ఆ సరస్సును సేవించుతున్నారంటే అదే అర్థం.
అవి పుణ్యములకు నిలయములు, సకల శుభములకు లక్షణములు. అందు రుచికరమైన తేట నీరు నిండి ఉన్నది. అంటే పూర్వపుణ్యములు ప్రస్తుత జ్ఞానముగా ఆనందకారణములైన దేహములు కల్పింపబడుతున్నవి. అదండి పూర్వపుణ్యం, వాటి వల్ల దేహం వస్తుంది. పూర్వపుణ్యములు ప్రస్తుత జ్ఞానంగా దేహం దేహములు కల్పించబడుతున్నాయి. ఆ కోనేరు సజ్జనుని హృదయము వలె స్వచ్ఛము. మంచివాడి హృదయం ఎంత స్వచ్ఛంగా ఉంటుంది, అట్లా ఆ కోనేరు స్వచ్ఛంగా ఉందటండి. బురదలు లేనప్పుడు కోనేటి లోపలి భాగములు కనిపించును. అంతేగా, బురదలు లేకపోతే ఏమవుతుంది? కోనేటి లోపలి భాగం కూడా మనకి చక్కగా తేటగా నీళ్లు స్వచ్ఛంగా ఉంటే కనిపిస్తుంది, లోపలి భాగం కూడా క్లియర్గా కనిపిస్తుంది. సజ్జనుని హృదయము నుండి పూర్వ సత్కర్మ వారి వారి చేష్టారూపమై స్వచ్ఛముగా ప్రకాశించును. సజ్జనుని హృదయం కూడా అంతే. బురద లేని కోనేటి నీరు ఎంత స్వచ్ఛంగా లోపలి భాగం కనిపిస్తుందో సజ్జనుని హృదయం కూడా అంతే అంటున్నారు. హరిపదము యొక్క రూపము వలె దేవతలకు నిగూఢ స్థానమై ఉన్నది. హరిపదమనబడు ప్రాణోచ్చారణమే దేహధారణమునకు సార్థకత. ప్రాణోచ్చారణం కదండి, అదేగా దేహధారణమునకు సార్థకత. దాని కొరకే దేవతలు దేహ నిర్మాణమునకై గర్భమున విహరింతురు. దాని కొరకే దేవతలు విహరిస్తారటండి. దేనికోసం? దేహ నిర్మాణం కోసం గర్భమున విహరింతురు. ఘనుని సంపద వలె అర్హతతో కూడిన జీవనమును జలములుగా కలిగి ఉన్నది. ఆ కోనేరండి, కోనేరు వర్ణన. ఘనుడంటే ఎవరండి? ఘనుడనగా ఘనకార్యములు చేసిన పూర్వ సత్మ సత్కర్మ గల జీవుడు. ఘనకార్యములు చేసినటువంటి పూర్వ సత్కర్మ అంటే పూర్వం మనము మంచి కర్మలు, పుణ్య మంచి పనులు చేసుకుంటాం కదా, ఆ ఘనకార్యాలు అంటున్నారు అవి. అలాంటి జీవుడు అనమాట. మేఘమని మరి ఒక అర్థము. దీనికి మేఘమనేటువంటి అర్థం కూడా ఉంది. భూమిపై ఉన్న మాలిన్యములను వదలి మేఘము స్వచ్ఛ జలములను మాత్రమే గ్రహి గ్రహించును. మేఘము నీటిని స్వీకరించి నీటి ఆవిరి రూపంలో మేఘములలో నిక్షిప్తం చేయబడి ఉంటుంది. అంటే భూమిపై ఉన్న మాలిన్యములను వదలి, ఉదాహరణకి ఉప్పు నీరు అనుకోండి, మేఘంలో వెళ్ళేసరికి మంచి నీరు అవుతుంది, ఆ ఉప్పు అనే దోషం ఉండదు. కనుక భూమిపైనున్న మాలిన్యములను వదలి మేఘము స్వచ్ఛ జలములను మాత్రమే గ్రహించును. అట్లే సత్కర్మలు చేసిన వాడు పూర్వజన్మముల అందలి అసద్వాసనలను విడిచి, పూర్వజన్మలందలి ఏవో చెడ్డ వాసనలు ఉంటాయి, ఆ సత్కర్మలు చేసిన వాడు ఆ పూర్వం చేసినటువంటి ఆ చెడ్డవాసనలను విడిచి పుణ్యకర్మలను మాత్రము తెచ్చుకొనును. అట్టి నిర్మల జలముల వర్షమును మాత్రమే ఈ కోనేరు నింపుకొన్నదని అర్థము. శీలాభిమానము గల స్త్రీ యొక్క మనస్సు ప్రవర్తనముల వలె ఆ కోనేరు మిక్కిలి లోతై ఉండెను. చాలా లోతుగా ఉందటండి ఆ కోనేరు. దానికి ఏం పోలిక చేస్తున్నారు చాలా లోతై ఉంది అని చెప్పటానికి? శీలము, శీలాభిమానము గల స్త్రీ, చక్కటి క్యారెక్టర్, శీలము కలిగినటువంటి స్త్రీ, అభిమానము శీలము కలిగినటువంటి స్త్రీ యొక్క మనస్సు ప్రవర్తనలాగా మిక్కిలి లోతుగా ఉందట ఆ కోనేరు. అంటే సజ్జనుడు జన్మించుటకు శీలవతి అయిన స్త్రీ అపేక్షింపబడును. సజ్జనుడు జన్మించాలంటే ఆ తల్లి, ఆ క్షేత్రము చక్కటి శీలవతి అయిన తల్లి అయి ఉండాలి. కనుక సజ్జనుడు జన్మించుటకు శీలవతి అయిన స్త్రీ అపేక్షింపబడును. అలాగే ఇంకా చెప్తున్నారు, చంద్రుని కిరణముల వలె కోనేరు స్వచ్ఛమై ఉండెను. అంటే ఏంటండి చంద్రుని కిరణాల్లాగా స్వచ్ఛంగా ఉందంటే జీవుడు గర్భస్థుడగు మార్గము చంద్రగతి. జీవుడు గర్భస్థుడయ్యేటువంటి మార్గం ఏంటి, వే ఏంటి అంటే చంద్రగతి అని వేదములు చెప్పుచున్నవి. చంద్రుడు గర్భధారణమునకు అధిపతి అని పితృమేధ మంత్రములు చెప్పుచున్నవి. గర్భధారణకు అధిపతి ఎవరు? చంద్రుట్ట. చంద్రుడు మాతృకారకుడని జ్యోతిశాస్త్రము చెప్పుచున్నది. మాతృకారకుడు చంద్రుడు. సరే, విష్ణుని కథవలే ఆ కోనేటి జలములు సకల కల్మషహరములు, అన్ని పాపాల్ని నశింపజేసేటువంటి నశింపజేసేటువంటి వంటివట. అంటే విష్ణుని కథవలే ఆ కోనేటి జలములు సకల కల్మషహరములు అంటే విష్ణు భక్తి ప్రపూరము ప్రపూర్ణములైన జీవిత సన్నివేశములే జీవులకు పాపహరములు. అగ్నిహోత్రముల వలె అందలి జలములు లోకములను పవిత్రము చేయును. అగ్ని అగ్ని పవిత్రీకరణ చేస్తుంది. అట్లా అగ్నిహోత్రం ఎలాగైతే లోకాలను పవిత్రం చేస్తుందో అందలి జలములు కూడా అట్లానే లోకములను పవిత్రం చేసేవటంట చేసేటువంట చేసేటువంటివి అటండి. దక్షిణాగ్ని లేక దాంపత్యమనబడు ధర్మబద్ధమైన కామము నరజన్మమును పవిత్రము చేయును. దాని అర్థం అది. దాంపత్యమనబడేటువంటి ఆ ధర్మబద్ధమైన కామముందే అది ఈ నరజన్మను పవిత్రం చేస్తుందయ్యా అంటున్నారు. కనుక అట్టి జలములచే నిండిన కోనేరు వారికి కనిపించెను. అదిగో అంత చక్కటి కోనేరు కనిపించిందటండి వాళ్ళకి.
అట్టి సరోవరమున ఒక దివ్య పురుషుడు వారికి దర్శనమిచ్చెను. ఆహా, చూడండి, దివ్య పురుషుడు దర్శనమిచ్చారట ఈ ప్రచేతసులకి. అతడే జీవుని రూపమును ధరించుటకు దిగివచ్చుచున్న పరమేశ్వరుడైన రుద్రమూర్తి. ఎవరయ్యా కనిపించింది? రుద్రమూర్తి కనిపించాట, పరమేశ్వరుడైన రుద్రమూర్తి. ఎలాంటి వాడినా? జీవుని రూపమును ధరించుటకు దిగివచ్చుచున్నవాడు. నలుదిక్కుల నుండి మనోహరమైన నాదము వినిపించుచుండెను. అందు మృదంగధ్వనులు వేణుగానములు దివ్యములై మనస్సును రంజింపజేయుచున్నవి. అంటే ఏంటండి? దివ్యతత్వమే నాదమార్గమున మనస్సుగా దిగివచ్చుచున్నవి. ఆ దివ్యమైనటువంటి తత్వం ఉందే, అదే నాదమార్గంలో మనస్సుగా దిగివస్తూ ఉంది. ఎవ్వరో గంధర్వులా గానము చేయుచున్నారు. దానిని వినుచు ఆనంద పులకితుడై ఆ నాదమునకు తానే ఆశ్చర్యపడుచు ఆ దివ్యపురుషుడు కుతూహలముతో కోనేటి నుండి ఈవలికి వచ్చెను. చక్కగా గానం వినిపిస్తూ ఉంది. ఎవరో గంధర్వులా గానం చేస్తూ ఉన్నారు. దాన్ని వింటూ ఆ దివ్యపురుషుట్టండి చక్కగా దాన్ని వింటూ ఉన్నట్ట, ఆనంద పులకితుడయ్యాట. ఆ నాదమునకు తానే ఆశ్చర్యపడుతూ ఉన్నట్ట. కోనేటి నుండి ఇది యువతలకి వచ్చాట. ఆ దేవలోక శ్రేష్ఠుడు కరగించిపోసిన బంగారు రంగు కలవాడు. అతని చుట్టూను సనకాది యోగిజనులు స్తోత్రగానములు చేయుచున్నారు. భక్తులకు అనుకూలముగా ప్రవర్తించు స్వభావము గల ప్రసన్న ముఖముతో ఐశ్వర్యములు వెదజల్లుచున్న ఆ త్రిలోచనమూర్తి యొక్క దర్శనమే సకల పాపహరము అనిపించెను. ప్రచేతసులకు రుద్రుడు ఈ విధముగా దర్శనమిచ్చెను. అగో రుద్రుడండి ఈ రకంగా చక్కగా ప్రచేతసులకు దర్శనమిచ్చాడు. Prachethasulu అనురాగముతో, ఆశ్చర్యముతో, మిక్కిలి వినయముతో రుద్రుని పాదపద్మములకు మ్రొక్కి భక్తి పరవశులైరి. సర్వశక్తి సంపన్నుడు, సకల ధర్మస్వరూపుడు, దయాస్వభావుడు, ధర్మాత్ములయందు వాత్సల్యము కలవాడు, సకల పాపహరుడు అగు రుద్రుడు ఆ ప్రచేతసులను ప్రసన్న హృదయులు హృదయులుగా, ధర్మజ్ఞులుగా, శీల సంపన్నులుగా, సంప్రీతులుగా కనుగొని ఇట్లనేను. ఆ రుద్రుడు ఈ ప్రచేతసులతో అంటూ ఉన్నాడండి. ఏమన్నాడు అనేటువంటిది రేపటి రోజున మనం చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.